హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే రుద్రాని కావ్యని పిచ్చిదానం చేసి చంపాలనుకుంటుంది. అదేంటో సీరియల్లోకి వెళ్ళిపోతాం రండి. అలాగే యామిని సీరియల్ ఎంటర్ అవగానే యామిని తన తండ్రితో ఇలా అంటుంది, మొన్న రాజు హాస్పిటల్లో జాయిన్ చేసిన అమ్మాయి ఎవరో డాడీ తెలుసుకోవాలి అంటుంది. అయితే యామిని తండ్రి ఇలా అంట, ఆ అమ్మాయి వల్ల ఏం ఉపయోగం అమ్మా అంటే, రాజు పేరు ఇప్పుడు రామ్ కదా, రామ్ పదే పదే తలుసుకుంటున్నాడు డాడీ, అందుకని ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోవాలి. ఎలా తెలుసుకుంటావు అంటాడు యామిని తండ్రి. మొన్న హాస్పిటల్లో జాయిన్ చేశాం కదా డాడీ, ఈరోజు ఎలాగా రామ్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి కదా, అప్పుడు అక్కడ నర్సులను అడిగి తెలుసుకుంటాను అంటుంది యామిని. తన తండ్రి ఇలా అంటాడు, డాక్టర్ గారు రామ్కి చికిత్స అవసరం లేదు, బాగానే ఉన్నారని చెప్పారు కదమ్మా అంటే, లేదు డాడీ, రాజుకి గతం ఏంటో తెలియాలని తాపత్రయపడుతున్నాడు, ఆ గతం ఏంటో నేను గుర్తు చేస్తాను అంటుంది యామిని. అప్పుడు యామిని తల్లి ఎలా వచ్చి అంటుంది, నీకేమైనా పిచ్చా, తన గతం గుర్తొస్తే ఏం జరుగుతుందో నీకు తెలియదా అంటుంది. యామిని ఇలా అంటుంది, నేనేమైనా పిచ్చిదాన్నా మమ్మీ, గతం అంటే నేను రాజుతో కాలేజీలో గడిపిన డేస్, నేను చిన్నప్పటి నుంచి రామ్తో ఎట్లా ఉన్నాను అవన్నీ కాలేజీకి తీసుకెళ్ళి మరీ చూపిస్తా, అదే తన గతం అన్నట్టుగా నమ్మిస్తా, అప్పుడు వాస్తవం ఏమిటో తెలుసుకుంటాడు కదా రామ్, అప్పుడు నన్నే ప్రేమిస్తాడు, నన్నే పెళ్లి చేసుకుంటాడు అంటుంది యామిని. ఈ లోపల రాజు అదే రామ్ అక్కడికి వస్తాడు. ఏమిటి రామ్ ఎలా వచ్చావు, ఏమైనా కావాలా అంటుంది యామిని. రామ్ ఎలా అంటాడు, లేదు యామిని, ఏం చేస్తున్నారా అని, లేదు నిన్నే హాస్పిటల్కి చికిత్సకు తీసుకువెళ్ళాలని ఆలోచిస్తున్నాం కదా డాడీ అంటే, అవునమ్మా, అవును రామ్, ఈరోజు నిన్ను చెకప్కి తీసుకెళ్ళాలని యామిని అంటుంది, అందుకోసమే. ఓ అలాగా అంటారు. అప్పుడు రాజు, అవును మొన్న హాస్పిటల్లో జాయిన్ చేశాను కదా, తనెవరో నేను తెలుసుకోవాలి, తను పద్దాక నాకు ఎందుకు గుర్తొస్తుంది అని అంటుంటాడు రామ్. అయితే ఇది ఇలా ఉండగా కావ్య ఇంట్లో పరిస్థితి చూద్దాం రండి. కావ్య ఇంట్లో అపర్ణ తన భర్తతో ఎలా అంటుంది, ఏంటండి ఇటుపక్క మన రాజు లేడని ఒక బాధ అయితే, కావ్య ఎలా పిచ్చిదైపోతుందని ఇంకో బాధ అండి, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదండి, కావ్య నా పరిస్థితులు చేసి నా మనసు తట్టుకోలేకపోతుందండి అంటుంటాడు. ఈ లోపల బామ్మగారు వస్తారు. అది ఏంట్రా, అది చిన్న పిల్ల, తనే తన సర్వస్వం అనుకుంది రాజుని, ఇష్టం లేకుండా పెళ్లి చేశారని భర్త దూరం పెట్టాడు, అలాగే కొడుక్కి ఇష్టం లేకుండా పెళ్లి చేసావని అత్త దూరం పెట్టింది. ఇదంతా పక్కన పెడితే రాజు ఏదో మారాడు, బాగానే ఉంటున్నాడు అనే సమయంలో తనకి ఇట్లా జరిగింది. ఈ అగాధంలోంచి తను ఎప్పుడు బయటపడాలో, ఏమీ అర్థం కాక పాపం పిచ్చిదానిలా ఉంటుంది. మనకే రాజు లేడనే విషయం తెలుసుకుంటేనే బాధగా ఉంది. అలాంటిది కావ్యకి రాజే తన సర్వస్వం, తన ప్రాణం అనుకున్నప్పుడు తను ఎలా ఉంటుందో మీకు తెలియదా? తనని వాస్తవంలోకి తీసుకురావాలి. రాజు లేడనే నిజం తనకు తెలియజెప్పాలి. మనమే ఏదో విధంగా నచ్చజెప్పాలి అంటుంది బామ్మ. అప్పుడు అపర్ణ ఎలా అంటుంది, ఎలా చెప్పాలి అత్తయ్య గారు, తనకి రాజు లేరంటే అప్పటికప్పుడే గుండె పగిలిపోయి చనిపోతుందేమో అని భయం వేస్తుంది. అయితే అలానే వదిలేస్తామా అంటుంది బామ్మ. మరి ఏం చెయ్యాలి అంటే, లేదు మనమే తనను బుజ్జగించు లాలించు తనని మంచి దారిలోకి తీసుకురావాలి. తన ఆ మానసిక పరిస్థితిలోంచి బయటపడితే కానీ మనకి మనశ్శాంతిగా ఉండదు, తనకి కూడా ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది అంటుంది. ఈ పక్కన పెడితే కావ్య దగ్గరికి తన అక్కలు ఇద్దరు వస్తారు. ఏంటి నువ్వు నీ గురించి కింద ఏం మాట్లాడుకుంటున్నారో నీకు తెలియదా అని అంటుంది స్వప్న. అప్పుడు కావ్య ఎలా అంటుంది, ఏమనుకుంటారు, నాకు పిచ్చి, నా మొగుడు లేడని నేను వాళ్ళందరూ అనుకుంటే నేను ఉన్నాడని అంటున్నాను, అందుకే నాకు పిచ్చి అని అనుకుంటారు. స్వప్న ఇలా అంటుంది, నువ్వు నిజంగా పిచ్చిదాని అక్క, నువ్వు కూడా పిచ్చిదాని అన్నావు చూసావా, నేను ఆ ఉద్దేశంలో అనలేదు కావ్య, నువ్వు ఎందుకు ఇలా అయిపోతున్నావు, రాజు లేడని నిజం ఎందుకు నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అని అంటుంది. కావ్య ఇలా అంటుంది, లేదక్క నా భర్తని నేను చూశాను, నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది కూడా ఆయనే అనేసి అంటుంది. సరేలా అనుకున్నప్పుడు అప్పు వస్తుంది. ఏంటక్క అక్కని ఎందుకు ఇలా బాధపడుతున్నావు పెద్దక్క, కావ్య అక్క ఎప్పుడైనా అబద్ధం చెప్పిందా? మనం చిన్నప్పటి నుంచి కావ్యక్కని చూడడం లేదా? కావ్యక్క గురించి మనందరికీ తెలియదా? తను ఏది చెప్తే అదే నిజం అవుతుంది. ఒకసారి నేను కూడా పై అధికారులతో మాట్లాడి బావ కేసును మళ్ళీ రీఓపెనింగ్ చేపిస్తా. ఎక్కడైనా చిన్న క్లూ దొరికినా కూడా బావ ఎక్కడున్నారు అనేది ఖచ్చితంగా తెలుసుకుంటాను అంటుంది. అయితే స్వప్న ఎలా అంటుంది, మీ ఇద్దరికి ఒకే ఒక్క ఛాన్స్, నువ్వు కేసు తీసుకున్న తర్వాత దాంట్లో ఏదైనా నెగిటివ్ వచ్చినా పాజిటివ్ వచ్చినా అదే అంగీకరించాలి కావ్యని అని బెదిరిస్తుంది. అప్పుడు కావ్య ఎలా అంటుంది, అప్పు కేసు మొదలు పెట్టకముందే నా భర్త ఎక్కడున్నాడో వెతికి మరి మీ కళ్ళ ముందు తెప్పిస్తా, అప్పుడైనా నన్ను నమ్ముతారు కదా అంటుంది. సరేలే నువ్వు రాజు వస్తే మాకు అంతకన్నా ఏం కావాలమ్మా అన్నట్లుగా అప్పు స్వప్న చూస్తారు. ఇది పక్కన పెడితే రుద్రాణి రాహుల్ ఇలా మాట్లాడుకుంటారు. రాహుల్ అంటాడు, కావ్య గట్టిగా వాదిస్తుంది మమ్మీ, అంటే రాజు బతికే ఉన్నాడు అంటావా అని అంటాడు. రుద్రాణి ఇలా అంటుంది, లేదురా ఆ సాక్ష్యాలన్నీ చూసిన తర్వాత కూడా ఇంకా రాజు బతికే ఉన్నాడు అనుకుంటున్నావా? లేడు, ఆ రాజు చనిపోయాడు. కానీ కావ్య ఆ ప్రేమ పిచ్చిలో మునిగి అట్లా పిచ్చిదానిలా ప్రవర్తిస్తుంది. ఆ పిచ్చిని ఇప్పుడు నేను నా విధంగా మార్చుకుంటాను చూడు, కావ్యని ఇప్పుడే చంపేయాలి అంటుంది రుద్రాణి.
రాహుల్ ఇలా అంటాడు, ఏంటి మమ్మీ కావ్యాన్ని చంపేస్తావా? ఎందుకు మమ్మీ? అవునరా, నిన్ను ఇప్పుడు ఈ రాజస్థానానికి రాజును చేయాలంటే ఆ రాజు ఎలాగా లేడు, ఇప్పుడు నువ్వే ఆ రాజు సింహాసనం ఎక్కవలసిందే. కవికైతే ఎలాగో దాని మీద ఆసక్తి లేదు, అందుకనేసి నువ్వే ఇక ఈ రాజ్యానికి రాజుగా మారబోతున్నావు. దానికి అడ్డంగా ఉన్నది కావ్య మాత్రమే. కావ్యని ఇప్పుడు ఎలా అయినా ఆ పిచ్చిదాన్ని చేసి చంపేయాలి, మనకి అడ్డు తొలగించుకోవాలి అని అంటుంది రుద్రాణి. అయితే ఏం చేస్తావు మమ్మీ? ఇప్పుడు చూడు కిందకెళ్ళి ఏం చేస్తాను అంటుంది. ఈ లోపల రుద్రాణి కిందకి వెళ్ళి రాజు ఫోటో దగ్గర దీపం వెలిగిస్తుంది. అప్పుడు బామ్మగారు, అపర్ణ భర్త అందరూ వచ్చి నువ్వేం చేస్తున్నావు రుద్రాణి, నీకైనా తెలుస్తుందా? ఆ దీపం నువ్వెందుకు వెలిగిస్తున్నావు అని గట్టిగా అరుస్తారు అందరూ. అప్పుడు రుద్రాణి ఇలా అంటుంది, నా మేనల్లుడు ఆత్మ శాంతించాలని ఇలా చేస్తున్నాను అంటుంది. అప్పుడు స్వప్న ఇలా వచ్చి, ఎప్పుడూ లేని మేనల్లుడి మీద ఇప్పుడు ప్రేమ పొంగుకొస్తుంది ఏంటి మీకు అంటుంది. అప్పుడు రుద్రాణి ఎలా అంటుంది, బతుకున్నప్పుడు ఎన్నైనా అనుకుంటాం, కానీ రాజు అంటే నా మేనల్లుడు, నా మేనల్లుడు అంటే నాకు చాలా ఇష్టం, అందుకనే మీకెవరికి పట్టింపులు లేకపోయినా వాడి ఆత్మ శాంతి కలగాలని నేను ఇక్కడ దీపం వెలిగిస్తున్నా, నన్ను ఎవరైనా అడ్డుకున్నారా బాగోదు అంటుంది. ఈ లోపల కావ్య పైనుంచి వచ్చి, ఏ ఎవరితవే నువ్వు, నా భర్త ముందు దీపం వెలిగిస్తున్నావు, ఆయన బ్రతికే ఉన్నాడని చెప్తుంటే మీకు అర్థం కాదా అనేసి రుద్రాణిని కొట్టబోతుంది. లేదు నేను ఎలాగైనా వెలిగిస్తాను అంటుంది రుద్రాణి. వీళ్ళిద్దరూ అటు ఇటు గుంజులాడుతూ రుద్రాణిని తోసేస్తుంది. అప్పుడు బామ్మగారు వచ్చి, ఏంటమ్మా ఎందుకు ఈ పరిస్థితి మీకు, రుద్రాణి నువ్వు ఉన్న దగ్గర ఉండవా, ఎప్పుడు చూడు చుచ్చులు పెట్టడమే నీ పన అంటుంది. అయితే ఇదంతా ఎలా ఉండగా రాజు హాస్పిటల్కి వెళ్తాడు కదా. అప్పుడు యామిని, మొన్న మా బావ ఒక అమ్మాయిని జాయిన్ చేశారు కదా, ఆమె ఎక్కడుందో మీకు తెలుసా అని అడుగుతారు. లిస్ట్లో చూసి చెప్తాను మేడం అంటాడు నర్స్. అయితే ఈ లోపల అక్కడికే కావ్య వస్తుంది. మొన్న నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారు కదండి, వాళ్ళు వచ్చారంటే, వాళ్ళు కూడా ఇప్పుడే వచ్చారు మేడం, మీ గురించే అడిగారు అంటుంది. ఎక్కడ ఉన్నారు వాళ్ళు అంటే, ఆ పక్క రూమ్లో ఉన్నారండి అంటే కావ్య పరిగెట్టుకొని వెళ్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు కదా. వీడియోకి లైక్ కొట్టండి. Bye friends.